Hello brothers and sisters, welcome to A P alerts. ఎట్టకేలకు రైతులు అనుకున్నట్లుగానే ఊహించినట్లుగానే రైతుల ఖాతాల్లోకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలను మనకు విడుదల చేసేయడం జరిగింది నిన్నటి రోజున. మరి ఈ యొక్క డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా ముందుగా పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు జమ అవుతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చేటువంటి annadatha sukibhava పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలు కూడా జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి డబ్బులు మీకు వచ్చిందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, దాంతోపాటుగా ఒకవేళ ఈ డబ్బులు కనుక రాకపోతే మీరు ఏం చేస్తే మనకి యొక్క డబ్బులు జమ అవుతుంది, మరి దీనికి సంబంధించి ఏం చేసుకోవాలి, ఈ అప్డేట్స్ ఏంటి, అలాగే ఈ స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, మరి ఈ యొక్క డబ్బులు రాకుండా ఉంటే మనం ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు జమ అవుతుందనే వివరాలను కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా నిన్నటి రోజున నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి మూడు వేల నూట ముప్పై ఏడు కోట్ల రూపాయల వరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా విడుదల చేశాయి. మరి ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయి. మరి నేను గతంలో కూడా చెప్పాను, ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లోనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయి. దానిని మించి మీకు డబ్బులు రాలేదు అంటే మీకు ఏదో ఒక కారణం ఉన్నట్లు అనమాట. అంటే మీకు ఏదో ఒక ప్రాబ్లం ఉంటేనే ఈ యొక్క డబ్బులు అనేది రావు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. మరి ఏ సమస్య ఉందనేది ఖచ్చితంగా మీరు ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఇక్కడ స్టేటస్ అనేది నేను చెక్ చేసి చూపిస్తాను మీకు. దాని ప్రకారం కనుక మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పైసలు వస్తాయా రావా అనేది మీరే నేరుగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఇంకా డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటి, మరి ఈ కారణాలను సరిచేసుకుంటే మన ఖాతాల్లోకి ఒక డబ్బులు వస్తాయా రావా అనే వివరాలన్నీ కూడా ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మీరు ఈ వీడియోల రూపంలో చెప్పలేనటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా నేను వాట్సాప్ ఛానల్లో ఇస్తూ ఉంటాను. డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. మరి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోయి మరిన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి నిన్నటి రోజున ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మూడు వేల నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు డబ్బులు విడుదల చేస్తే అప్పటి నుంచి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా పీఎం కిసాన్ డబ్బులనైతే వేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ముందుగా పీఎం కిసాన్కి సంబంధించిన మెసేజ్ అయితే రావడం జరిగింది. నేను ప్రూఫ్తో కూడా చూపిస్తాను ఎన్ని గంటలకు వచ్చింది మెసేజ్ అనేది కూడా. అలాగే మనకు annadatha sukibhava డబ్బులు కూడా రావడం జరిగింది. మరి రెండు డబ్బులు ఏడు వేల రూపాయలు ఆల్రెడీ మీ ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి ఇప్పుడు ఇంకా డబ్బులు పడినటువంటి వారు మీకు ఎందుకు ఇంకా డబ్బులు పడలేదని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఖచ్చితంగా మీరు చెక్ చేసుకుంటేనే మీకు ఈ డబ్బులు ఒకవేళ వస్తుందా రాదా అనేది కూడా తెలిసిపోతుంది అనమాట. మరి ఎలా చెక్ చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా ఈ annadatha sukibhava పథకానికి సంబంధించి ముందుగా చెక్ చేసుకోండి. తర్వాత పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. ముఖ్యంగా నేను గత వీడియోలో కూడా చెప్పాను స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలనేసి. ఇక్కడ డబ్బులు ఏ అకౌంట్లో పడినాయి కూడా మీకు చూపిస్తుంది అనమాట. దానికి సంబంధించి మీరు ఖచ్చితంగా రైతులు ఎవరైతే ఉంటారో వారు ఈ యొక్క వాట్సాప్ ఛానల్లో లింక్ ఉంటుంది, అలాగే మనకు డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే, అంటే లేదు అనుకుంటే కూడా మీరు గూగుల్లోకి వెళ్ళి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మీకు now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుంది. రైతు ఎవరైతే ఉంటారో ఆయన ఆధార్ నెంబర్ అనేది ఇచ్చేయండి. ఆధార్ నెంబర్ కనుక ఇచ్చేస్తే అక్కడ మీకు క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా అనేది మీరు మళ్ళీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు అక్కడ డీటెయిల్స్ అనేటివి ఓపెన్ అవుతాయి. సెర్చ్ చేస్తే ఓపెన్ అవుతాయి అన్నమాట. అంటే మీ జిల్లా పేరు, మీ రాష్ట్రం పేరు, మీ ఆధార్ నెంబరు, మీ యొక్క పేరు ఇవన్నీ కూడా అక్కడ కనిపించి స్టేటస్ దగ్గర ఎలిజిబుల్ అని చెప్పి ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఎలిజిబుల్ అని చెప్పి ఉంటేనే స్టేటస్లో మీకు యొక్క డబ్బులు వస్తాయి. లేదు అక్కడ ఇన్ఎలిజిబుల్ కానీ ఉంటే కనుక మీకు డబ్బులు రావు. స్టేటస్ అనేది గుర్తుపెట్టుకోండి. ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ఈ స్టేటస్ అనేది ఖచ్చితంగా మీకు ఎలిజిబుల్ రావాలి. ఇన్ఎలిజిబుల్ కనుక ఉంటే డబ్బులు రావు. మరి ఎలిజిబుల్ ఉండి మనకు అక్కడ పేమెంట్ డీటెయిల్స్ కూడా చూపిస్తుంది. ఎలిజిబుల్ ఉంటే కనుక మీకు ఎంత డబ్బులు వస్తుంది, ఏ అకౌంట్లోకి వస్తుంది, పేమెంట్ ఏమైంది, ప్రాసెసింగ్లో ఉందా, ఎక్కడ ఉంది అనే వివరాలన్నీ కూడా అక్కడ మీకు చూపిస్తుంది అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, ఖచ్చితంగా ఉపయోగించుకోండి. అలాగే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే కొంతమంది రైతులకు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలనైతే ఇస్తుంది. అంటే annadatha sukibhava పీఎం కిసాన్ కింద రెండు విడతల డబ్బులను ఒకేసారి ఇస్తుంది పద్నాలుగు వేల రూపాయలను. మరి ఈ యొక్క పద్నాలుగు వేలు ఎంతమందికి ఇస్తున్నారని చూస్తే దాదాపు ఐదు లక్షల యాభై వేల మందికి గత తొలి విడతలో మనకు వెబ్ల్యాండ్లో వారి వివరాలు ఆన్లైన్ కాకపోవడంతో వారికి ఇప్పుడు ఈ ఈ రెండో విడతలో కలిపి ఇస్తున్నారనమాట. మరి కొంతమంది రైతులకు పద్నాలుగు వేల రూపాయలు వస్తాయి. దీనికి సంబంధించిన జాబితా కూడా ప్రభుత్వం విడుదల చేసింది. నేను చెప్పిన విధంగా మీరు చెక్ చేసుకుంటే మీకు ఎన్ని డబ్బులు వస్తున్నాయి, ఏంటి, ఎవరికి డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు రావనేది తెలిసిపోతుందన్నమాట. మరి ఇక్కడ ఏదైనా సరే ఇనెలిజిబుల్ అని చెప్పి వచ్చేసి ఇక్కడ మీకు ఏదైనా కారణాలు కనుక చూపిస్తే అందులో సరి చేసుకునేటువంటి కారణాలు కొన్ని ఉన్నాయి. అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేదని చెప్పి వచ్చినా, ఈకేవైసీ లేదని చెప్పి వచ్చినా, ఎన్పిసిఐ లింక్ లేదని చెప్పి వచ్చినా, ఇట్లా వెబ్ల్యాండ్లో మీ వివరాలు లేవని చెప్పి వచ్చినా వీటన్నిటిని కూడా మనం సరిచేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా సరిచేసుకుంటే మనకు వెంటనే కూడా ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అనేది జమ అయిపోవడం జరుగుతుంది, డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఎలిజిబుల్ అని చెప్పి ఉంటే కనుక ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. ఇక ఇనెలిజిబుల్ అని చెప్పి ఉండి అక్కడ మీకు ఈకేవైసీ ప్రాబ్లం అని చూపిస్తే వెంటనే కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్తో వెళ్తే వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఈ విధంగా ఈకేవైసీ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క అక్కడ ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం చూపించిందంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ బదులు మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు ఒకటి లేదా రెండు గంటల్లోనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. గుర్తుపెట్టుకోండి ప్రతి రైతన్నా కూడా. కాబట్టి ఈ యొక్క కారణాలను అంటే లిస్ట్లో మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. మీకు డబ్బులు పడింటే ఎక్కడ పడ్డాయి, మీకు మెసేజ్ వచ్చింటే చాలు తెలిసిపోతుంది అకౌంట్లోకి డబ్బులు వచ్చాయని చెప్పేసి. మెసేజ్ రాని వారు ఇంకా డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఏ కారణం చేత డబ్బులు పడలేదని చెప్పి తెలుసుకోండి. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరని చెప్పి వస్తే నేరుగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి, ఆధార్ కార్డు తీసుకుని అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు యాడ్ అవ్వండి, ఇబ్బంది లేదు. ఇక మూడో చూసుకుంటే వెబ్ల్యాండ్లో మీ వివరాలు లేవని చెప్పి కనుక వస్తే మీ పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, ఫో ఫోన్ నెంబర్ సహాయంతో మీరు నేరుగా ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్తే అక్కడ మీ భూమి అనేది మీరు ఆన్లైన్ చేయించుకోవచ్చు. ఇవి ప్రధాన కారణాలండి. ఈ నాలుగు కారణాలు వచ్చి ఉంటాయి, వీటి వల్ల మీకు డబ్బులు పడదు. ఇవి సరి చేసుకోండి, చెక్ చేసుకుని పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకుని మీ ఫోన్లోనే ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇక పిఎం కిసాన్కి సంబంధించి కూడా అంతే. మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు now your status అని చెప్పి ఉంటుంది. అక్కడ కూడా అక్కడ మీ యొక్క P M Kisan registration number enter చేసి మీకు ఈ పిఎం కిసాన్ ఎందుకు రాలేదో తెలుసుకోవచ్చు అనమాట. అట్లా చెక్ చేసుకుని ఈ కారణాలన్నీ కూడా మీరు రెడీగా చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు అయితే మీ అకౌంట్లోకి అయితే వస్తాయి. చాలా జాగ్రత్తగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా మీకు ఇంకా ఈరోజు కూడా డబ్బులు పడతాయి, కంగారు పడొద్దు. నిన్న మధ్యాహ్నమే కాబట్టి మనకు డబ్బులు వేసింది, ఈ రోజంతా డబ్బులు పడతాయి. రేపు సాయంత్రం వరకు కూడా చూడండి. రేపు సాయంత్రం కనుక మీ ఖాతాల్లోకి డబ్బులు రాకపోతే అప్పుడు నేను చెప్పిన విధంగా మీరు చెక్ చేసుకోండి, ఏ కారణం చేత డబ్బులు రాలేదని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం మరి కనుక మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు జమ అవుతాయి. ఇది మరి అప్డేటు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ప్రతి డౌట్కు కూడా మీకు క్లారిఫై చేస్తాను. వీడియోని ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ పైన క్లిక్ చేసి మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మరిన్ని పథకాల గురించి తెలుసుకోండి.